Hi friends, welcome to my channel Swapna Omkar vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏం జరుగుతుందంటే, ఇది నిన్న శనివారం చేశారండి మా ఇంటి దగ్గర. శుక్రవారం పూట సంత జరుగుతుంది. సంతలో అరటిపళ్ళు అవన్నీ బాగా అమ్ముతారు కదా, అవి నలగకుండా ఉండటానికి ఇలా తుక్కేసుకొని తీసుకొస్తారు. ఆ తుక్కంతా మేము చెప్పామంటే ఇలా రిక్షా వాళ్ళకి ఇంటి పైన వేసుకోవడానికి ఇలా తెప్పించారు మా వారు. ఈ రేకులు కదా, బాగా వేడొచ్చేస్తుంది బాగా. ఈ సంవత్సరం చెట్లు నరికేసి గోడకి అడ్డం వస్తున్నాయని చెట్లు కూడా నరికేసాము. సెగ మామూలుగా రావట్లేదు. ఈ హెల్త్ బాగుంది దాని మీద అసలు ఉండలేకపోతున్నాను, ఒళ్ళు మంటలు వచ్చేస్తుందని చెప్పి ఇంకా శుక్రవారం సంత అయితే రిక్షా వాళ్ళకి చెప్పారు. వాళ్ళైతే శనివారం పొద్దున్నే తీసుకొచ్చి ఇలాగా చిన్న చిన్న కట్టల్లా కట్టి ఇంటి మీద ఒకరుండి రేకుల మీద సర్దారు.